హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. డోర్ లాక్ ఓపెన్ చేసి ఆ కత్తి అంకిత్ ముఖం మీదకి విసిరేసి అక్కడి నుంచి కనిపిస్తున్న వే వైపు పరిగెత్తడం స్టార్ట్ చేసింది. తన వెనకే అంకిత్ కూడా పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. మైథిలి పరిగెడుతూ పరిగెడుతూ రోడ్ వైపు వచ్చింది. అప్పుడే తనని క్రాస్ చేసుకుని వెళ్తున్న రామ్ కార్ కనిపించింది. మైథిలి రామ్ రామ్ అని అరుస్తుంది. కానీ రామ్ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. మైథిలి అక్కడే నిల్చొని అరుస్తుంది. తన ప్యాంట్ పాకెట్లో ఫోన్ ఉండడం గుర్తొచ్చి వెంటనే చెట్ల పొదల్లోకి వెళ్ళి కాల్ చేయడానికి ట్రై చేసింది. కానీ ఫోన్లో సిగ్నల్స్ లేకపోవడం వల్ల కాల్ కనెక్ట్ కాలేదు. మైథిలి, నాకు అర్థమైపోయింది ఈ రోజే నాకు లాస్ట్ డే అని. ఎలాగైనా నేను రామ్తో మాట్లాడాలి అనుకుని వాయిస్ రికార్డింగ్ పెట్టడం స్టార్ట్ చేసింది. బావా, నాకు చచ్చిపోవాలని లేదు, జీవితాంతం నీతోనే బ్రతకాలని ఉంది. నీ ప్రేమకి దూరం అవ్వడం చాలా కష్టంగా ఉంది. రామ్, నువ్వు చాలాసార్లు నన్ను అడిగావు నిన్ను బావా అని పిలవమని, కానీ నిన్ను ఏడ్పించడం కోసం ఎప్పుడూ అలా పిలవలేదు. సారీ బావా, ఇప్పుడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నా. బావా, I love you. నాకు చచ్చిపోవాలని లేదు బావా, నాకు నీతోనే ఉండాలి అని ఉంది. అట్లీస్ట్ చచ్చిపోయేలోపు ఒక్కసారైనా నేను చూడాలని ఉంది బావా. ఈ కోరికైనా తీరితే బాగుండు, కానీ అది కూడా జరగని పని అని ఏడుస్తూ చెప్పింది ఆ రికార్డింగ్లో. ఆ రికార్డింగ్ రామ్కి సెండ్ చేసి అక్కడి నుంచి వెనక్కి వెళ్దామన్నా కూడా చుట్టూ చీకటిగా ఉంది. టార్చ్ ఆన్ చేద్దామన్నా కూడా లైట్కి తెలిసిపోతుందని భయపడి లైట్ ఆన్ చేయలేదు. ఇంకా తప్పక మళ్ళీ రోడ్ వైపు వచ్చింది. అప్పటిదాకా చుట్టూ వెతికి అప్పుడే అక్కడికి వచ్చిన అంకిత్ మైథిలి వెనక నుంచి వెళ్ళి తనని ఎత్తుకొని మళ్ళీ ఇంట్లోకి తీసుకువెళ్ళిపోయాడు. అంకిత్, ఎంత ధైర్యం నీకు, నా నుంచే తప్పించుకోవాలని చూస్తావా? నా కన్నుపడ్డ ఏ ఆడపిల్ల బయటపడినట్టు లేదు, నువ్వు కూడా అంతేనే అని చెప్పి మైథిలి దగ్గరికి వస్తున్నాడు. మైథిలి, నేను చావనైనా చేస్తాను కానీ నీలాంటి వాడికి నా శరీరాన్ని ఇవ్వను అని చెప్పి అక్కడే ఉన్న గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. అంకిత్, మైథిలి డోర్ తీ అని బయట నుంచి డోర్ బాధేస్తున్నాడు. మైథిలికి ఏం చేయాలో తెలియక రామ్కి పిచ్చి దానిలో ఫోన్ ట్రై చేస్తుంది. లాస్ట్కి రామ్ ఫోన్ కనెక్ట్ అయ్యింది. రామ్, హలో మైథిలి, ఇంట్లో లేవంటే ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు నార్మల్గా. మైథిలి, బావా బావా నేను చచ్చిపోతున్నాను, నీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేకపోతున్నాను, నన్ను క్షమించు బావా అని చెప్పింది ఏడుస్తూ. రామ్, హే మెంటల్, ఏమైంది అసలు, ఎక్కడున్నావు అని అడిగాడు భయంగా. మైథిలి, బావా నన్ను అంకిత్ ట్రాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు, ఇప్పుడు నన్ను రేప్ చేయాలని చూస్తున్నాడు. నేను ఈ జన్మకి నీకు తప్ప ఎవరికి సొంతం కాకూడదు బావా, అందుకే నేను చచ్చిపోతున్నానని చెప్పింది ఏడుస్తూ. రామ్, నా బంగారం కదా, అలా మాట్లాడకురా, నీకేం కాదు, నువ్వు లేకపోతే నేనేమైపోతాను చెప్పు అని తనని బుజ్జగిస్తూ మైథిలి లైవ్ లొకేషన్ చూసి అటువైపు స్టార్ట్ అయ్యాడు.
రామ్ హ్యాకింగ్లో ఎక్స్పర్ట్. అలాంటి ఎలాంటి మొబైల్ని అయినా సరే ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో హ్యాక్ చేయగల కెపాసిటీ ఉంది రామ్కి. అందుకే మైథిలి ఫోన్ని కూడా హ్యాక్ చేసి స్టార్ట్ అయ్యాడు తనున్న ప్లేస్కి. మైథిలి I'm really sorry బావా అని చెప్పి కాల్ కట్ చేసి ఎదురుగా చూడగా అక్కడ అంకిత్ తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వచ్చేసాడు. మైథిలి టెన్షన్లో ఏం చేయాలో తెలియక అక్కడే ఉన్న పెట్రోల్ తీసి ఒంటి మీద పోసుకుని లైటర్ తీసుకుని అంకిత్ని చూసి బెదిరించడం మొదలుపెట్టింది. మైథిలి, నువ్వు నా దగ్గరికి వస్తే ఇది అంటించుకొని చచ్చిపోతా అని చెప్పింది వెనక్కి అడుగులు వేస్తూ. అంకిత్, నేను నిన్ను అనుభవించకుండా నువ్వు చావడానికి నేను ఎలా ఒప్పుకుంటాను బంగారం అని నవ్వుతూ చెప్తూ అడుగులు ముందుకు వేస్తున్నాడు. మైథిలి ఇంకా చేసేది లేక ఆ లైటర్తో తన బాడీ అంటించుకుంది. సరిగ్గా అదే సమయానికి అక్కడ చేరుకున్నారు మైథిలికి అరేంజ్ చేసిన బాడీగార్డ్స్ ఇంకా రామ్. రామ్ని చూడగానే అక్కడి నుంచి బ్యాక్ డోర్ ద్వారా తప్పించుకున్నాడు అంకిత్. రామ్కి తన మైథిలి తన కళ్ళ ముందే కాలిపోవడంతో తన కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. బాడీగార్డ్స్ అలర్ట్ అయ్యి అక్కడే ఉన్న వాటర్ తీసుకుని మైథిలి మీద వేశారు. అప్పటికే సగం బాడీ కాలిపోయి కొన ఊపిరితో ఉన్న మైథిలి చూస్తుంటే ప్రాణం పోతున్నట్టుంది రామ్కి. వెంటనే మైథిలి దగ్గరికి వెళ్ళి తనని తన ఒడిలోకి తీసుకొని అలా చూస్తున్నాడు ఏం మాట్లాడాలో తెలియక. మైథిలి రామ్ని చూసి ఏడుస్తూ, బావా నువ్వు వస్తావని అనుకోలేదు, I love you బావా, నాకు చావాలని చాలా పెయిన్గా ఉంది, ఈ పెయిన్ భరించడం నా వల్ల కావడం లేదు, నాన్నని అడిగానని చెప్పు బావా, నా చావుకి కారణం అంకిత్ అని చెప్తూ తన తుది శ్వాస విడిచింది. మైథిలిని అలా చూసిన ప్రతి ఒక్కరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రామ్ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. తన మైథిలి తన కళ్ళ ముందే చనిపోతున్నా కూడా ఏం చేయలేని స్థితిలో ఉన్న తన మీద తనకి కోపంగా ఉంది రామ్కి. ఒక బ్రతికి ఉన్న ప్రాణం లేని బొమ్మల మైథిలి డెడ్ బాడీ పట్టుకుని అలా నడుస్తూ బయటికి వచ్చాడు రామ్. బాడీగార్డ్స్ తేరుకొని ప్రతాప్ గారికి మైథిలి వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి విషయం చెప్పారు. మైథిలిని పట్టుకొని ఆ నైట్ టైంలోనే అలా నడుచుకుంటూ తన ఇంటి దగ్గరికి తీసుకొచ్చాడు రామ్. అప్పటికే అక్కడికి చేరుకున్నారు మైథిలి వాళ్ళ నాన్నగారు. మైథిలిని అలా చూసిన ప్రతి ఒక్కరూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఇంటికి చేరాక కూడా తన మైథిలిని వదలకుండా తననే చూస్తూ కూర్చున్నాడు రామ్. రిషికి శ్రీకి అసలు ఏం అర్థం కావడం లేదు, అలా షాక్లో ఉండిపోయారు. ఆద్యకి ఒక్కసారిగా భయం వేసింది సగం కాలిన మైథిలి ముఖాన్ని చూసి. కానీ వెంటనే ఏడుపు తన్నుకొచ్చి ఏడుస్తూ అలానే కింద కూర్చుండిపోయింది. సుధా గారికి ప్రతాప్ గారికి కూడా చాలా బాధగా ఉంది. ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు.
ప్రకాష్ గారికి తన కూతుర్ని అలా చూసి తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోయారు. వెంటనే అలర్ట్ అయిన ప్రతాప్ గారు, శ్రీ, రిషి మీరు అంకుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి వాళ్ళని పంపించాడు. ఇంత జరిగినా అసలు చలనం లేకుండా ఉన్న రామ్ని చూసి ఒక్కసారిగా భయం పట్టుకుంది సుధా గారికి. సుధా, ఏవండి ఒకసారి రామ్ని కదిపి చూడండి అని చెప్పారు ఏడుస్తూ. మైథిలి డెడ్ బాడీని పట్టుకొని ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా అలా తన మైథిలినే చూస్తూ ఉన్నాడు రామ్. ప్రతాప్ గారు వెళ్ళి రామ్ని పిలవగానే మైథిలి అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అలానే కుప్పకూలిపోయాడు రామ్. వెంటనే బాడీగార్డ్ సహాయంతో రామ్ని లేపి కాస్త వాటర్ తాగించారు ప్రతాప్ గారు. రామ్, నాన్న చూడండి, మైథిలి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, దానికి తెలీదా అది లేకుండా నేను బ్రతకలేనని అని ప్రతాప్ గారిని పట్టుకొని ఏడ్చేశాడు. ప్రతాప్ గారికి రామ్ని ఎలా ఓదార్చాలో కూడా అస్సలు అర్థం కావడం లేదు. కొడుకును పట్టుకుని అలా ఉండిపోయారు. సుధా గారు తేరుకుని శ్రీకి కాల్ చేశారు. శ్రీ, చెప్పమ్మా అని పలికింది అతని స్వరం బేలగా. సుధా, శ్రీ అన్నయ్యకి ఎలా ఉందిరా ఇప్పుడు అని అడిగారు కంగారుగా. శ్రీ, ట్రీట్మెంట్ అవుతుందమ్మా, నువ్వు అక్కడ మైథిలికి జరగాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేయి అని భారంగా చెప్పి కాల్ కట్ చేసి రిషిని చూస్తూ, రే నాకు మైథిని చూడాలనుందిరా, అయినా చీమకి కూడా హాని చేయని తనకి ఇలాంటి చావేంట్రా అని చెప్తూ ఏడుస్తూ రిషిని హత్తుకున్నాడు. రిషికి కూడా అప్పటి వరకు పంట బిగువున ఆపుకున్న బాధ ఒక్కసారిగా లావాలా తన్నుకు రావడంతో శ్రీని పట్టుకొని ఏడ్చేశాడు. శ్రీ ఒక మనిషిని ప్రకాష్ గారి దగ్గర పెట్టి అతనికి డబ్బిచ్చి ఇంటికి స్టార్ట్ అయ్యారు రిషి ఇంకా శ్రీలు. ప్రతాప్, రామ్ ముందు జరగాల్సిన కార్యక్రమాల గురించి చూడరా అన్నారు భారమైన గుండెతో. రామ్ జీవం లేని ఒక బొమ్మలా అలా మైథిలి వైపు చూస్తూ ఉన్నాడు తప్ప ఏం మాట్లాడడం లేదు. ప్రతాప్ గారు వెళ్ళి మైథిలికి జరగాల్సిన కార్యక్రమాలు చూసే పనిలో పడ్డారు. శ్రీ, రిషి ఇద్దరు వచ్చేసరికి కూడా ఇంకా రామ్ అదే పొజిషన్లో ఉండటం చూసి భయం వేసింది వాళ్ళకి. శ్రీ వెళ్ళి రామ్ని కదిపినా కూడా ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా సైలెంట్గా మైథిలినే చూస్తూ ఉన్నాడు. తన కళ్ళు మాత్రం వర్షిస్తున్నాయి. శ్రీ వెళ్ళి ప్రతాప్ గారికి రామ్ విషయం చెప్పాడు. ప్రతాప్, నాకు కూడా చాలా బాధగా ఉందిరా, కానీ ఇప్పుడు మనం వాడిని కదపకపోవడమే మంచిది అని భారంగా పాడి సిద్ధమైంది అని చెప్పారు శ్రీతో. శ్రీకి కూడా చెప్పలేనంత బాధగా ఉంది, కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. ప్రతాప్ గారే అన్ని దగ్గరుండి చూస్తున్నారు. సుధా గారు ఇంకొంతమంది ఆడవాళ్ళ సహాయంతో మైథిలి బాడీని కుర్చీలో కూర్చోబెట్టి స్నానం చేయించారు. రామ్ పరుగున తన రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్లో దాచిన ఒక బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న తాళిని తీసి పట్టుకొని ఆ క్షణాలను గుర్తు చేసుకున్నాడు.
రామ్, మైథిలి ఏంటి ఇంత రాత్రి టైంలో నా గదిలోకి వచ్చా అని అడిగాడు I wink చేస్తూ. మైథిలి, ఏం రాకూడదా? అయినా రేపు మన పెళ్ళి తర్వాత నేను ఎలానో ఇక్కడేగా ఉండేది, అందుకే ముందు నుంచి అలవాటు చేసుకుందామని వచ్చా అని చెప్పింది నవ్వుతూ. రామ్, ఆహా అంత ధైర్యం ఉందా అని అడిగాడు మైథిలి ముందుకు వెళ్తూ. మైథిలి వెనక్కి అడుగులు వేస్తూ, ఇగో నువ్వు మంచి అబ్బాయి కాబట్టి నీ రూమ్లోకి ఇంత ధైర్యంగా వచ్చాను, నువ్వు ఇలాంటి పనులు చేస్తే నేను ఇంకెప్పుడు రాను అని చెప్పింది తడబడుతూ. రామ్ ఒక్క అడుగు ముందుకు వేస్తూ, మరి అలవాటు వంకాయ అని ఏదో డైలాగ్ కొట్టావు అన్నాడు కన్ను కొట్టి. మైథిలి గట్టిగా కళ్ళు మూసుకుని తన పాకెట్లో ఉన్న తాళిని తీసి రామ్ ముందు పెట్టింది. రామ్ ఆశ్చర్యంగా, ఏంటి ఇది, తాళి ఎక్కడిది అని అడిగాడు ఆశ్చర్యంగా. మైథిలి, బావా రేపు మన పెళ్ళిలో నువ్వు ఈ తాళే నా మెడలో కట్టాలి, అదే నా కోరిక బావా అని చెప్పింది చిన్నగా. రామ్ ఆ తాళిని తీసుకుని తన దగ్గర పెట్టుకుని మైథిలిని హగ్ చేసుకుని సరే బంగారం అని చెప్పి తన బెదాలను అందుకున్నాడు. ఆ ముద్దుకి మైథిలి కూడా తన పూర్తి సహకారం అందించింది. అలా ఆ తాళి తన చేతికి వచ్చిన క్షణాన్ని గుర్తు చేసుకొని వెంటనే పరిగెడుతూ కిందికి చేరుకున్నాడు. రామ్ ఎవరితో ఏం మాట్లాడకుండా నేరుగా మైథిలి దగ్గరికి వెళ్ళి తన మెడలో తాళి కట్టేశాడు. తర్వాత నుదుటిన కుంకుమ పెట్టి మైథిలిని పూర్తిగా తన భార్యను చేసుకుని ఒకసారి మళ్ళీ తన మైథిలి దేహాన్ని తన గుండెలకు హత్తుకుని మనస్ఫూర్తిగా ఏడ్చేశాడు. రామ్ని చూస్తున్న అందరికీ చాలా బాధగా ఉంది. తర్వాత తన భార్య దహన సంస్కారాలన్నీ దగ్గరుండి తానే మైథిలి భర్త స్థానంలో జరిపించాడు రామ్. ఆ తర్వాత రోజు అందరూ ప్రకాష్ గారిని చూడడానికి హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్, ఇక్కడ రామ్ అంటే ఎవరు అని అడిగారు ఐసీయూలో నుంచి బయటకు వస్తూ. రామ్, నేనే డాక్టర్ అని చెప్పాడు ఎలాంటి భావం లేకుండా. డాక్టర్, ఆయనకి ఈ కండిషన్ అస్సలు బాగాలేదు, he is in his last stage, మీతో ఏదో మాట్లాడాలి అన్నారు సో అని చెప్పి ముందుకు నడిచారు. రామ్ ఎలాంటి భావం లేకుండా అలా లోపలికి వెళ్ళి ప్రకాష్ గారి ముందు నిల్చున్నాడు. ప్రకాష్, రామ్ నీతో కొన్ని విషయాలు చెప్పాలి. మైథిలి ఆ రోజు బయటికి వెళ్తున్నప్పుడు ఒక పెన్ డ్రైవ్ నాకు ఇచ్చింది, అది చాలా ఇంపార్టెంట్ అని నీకు మాత్రమే ఇవ్వమని చెప్పింది, అది నా బెడ్రూమ్లో ఉంది అని చెప్పి డాక్టర్ ద్వారా ముందే అక్కడికి రప్పించిన తన లాయర్తో నా ఆస్తిలో సగభాగం రామ్ పేరు మీద, మిగతాది మదర్ తెరీసా ట్రస్ట్కి రాయండి అని చెప్పి రామ్ను చూస్తూ ఆయన కూడా తన తుది శ్వాస విడిచారు.
రామ్, మావయ్య మావయ్య లేవండి, మీకేం కాదు, మైథిల మీరు కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోకండి అని ఏడుస్తూ చెప్తున్నాడు. డాక్టర్ రామ్ని కన్సోల్ చేస్తూ హీస్ నో మోర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రామ్కి ఒక్కసారిగా పిచ్చి పట్టినట్టు అయింది. ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాడు. ప్రతాప్ గారు ప్రకాష్ గారికి కూడా రామ్ చేతుల మీదుగానే దహన సంస్కారాలు జరిపించారు. ఆ సంఘటనతో రామ్ చాలా డిప్రెస్డ్ అయ్యాడు. ఎవరితో మాట్లాడకపోవడం, సరిగ్గా తినకపోవడం, ఎప్పుడు మైథిలిని తలుచుకుంటూ ఆ గదిలోనే ఉండిపోవడం చేస్తున్నాడు. ఒక వారం తర్వాత స్పెయిన్ నుంచి వచ్చారు శ్రావణి గారు, దామోదర్ గారు, రిషి అండ్ ఆద్య పేరెంట్స్. దామోదర్ వచ్చి రావడంతోనే ప్రతాప్ గారి మీద విరుచుకుపడుతున్నారు. దామోదర్, అయినా ఆ పిల్ల చచ్చి 10 రోజులు గడుస్తున్నాయి కదా, ఇంకా పాత చింతకాయ పచ్చళ్ళ ఆ పిల్లనే తలుచుకుంటూ బ్రతికితే ఎలా అని మైథిలి గురించి తక్కువ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతే, నెక్స్ట్ సెకండ్ గాల్లో వేలాడుతూ ఉన్నాడు దామోదర్. తన పీక పట్టుకుని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నరసింహుని అవతారంలో ఉన్న రామ్ కనిపించాడు. రామ్, నా భార్యని తక్కువ చేసి మాట్లాడితే మేనమామని కూడా చూడను అని చెప్పి విసురుగా కింద పడేసి అక్కడి నుంచి కోపంగా బయటికి వెళ్ళాడు. కొడుకు అంత కోపంగా బయటికి వెళ్ళడం చూసి కంగారు పడ్డారు సుధా గారు. సుధా, ఏవండి మీరు కూడా వెళ్ళండి అని చెప్పి ప్రతాప్ గారిని కూడా రామ్తో పంపించారు. దామోదర్, ఎంత జరిగినా రిషి శ్రీ రాలేదా ఏంటి అంటే వాళ్ళు ఇక్కడ లేరా అని ఆలోచించడం మొదలుపెట్టారు. పోయాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.